కలకత్తాలో హైటెన్షన్, అభయకు న్యాయం జరగాలని విద్యార్థుల ఆందోళన, మమతా గద్దె దిగాలంటూ నినాదాలు, విద్యార్థులపై దాడికి దిగిన మమతా సర్కారు, యుద్ధరంగంగా మారిన కలకత్తా రోడ్లు. కలకత్తా డాక్టర్ హత్యాచారం కేసు ఆందోళనలకు దారితీస్తోంది. ఇప్పటికే ఈ కేసులో మమతా బెనర్జీ ప్రభుత్వం తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. వైద్యురాలి హత్యాచారం కేసులో మమతా వ్యవహరించిన తీరుపై విసిగిపోయిన విద్యార్థులు ఆమె గద్దె దిగాలంటూ నినాదాలు చేశారు. ఈరోజు విద్యార్థులు భారీ సంఖ్యలో మార్చ్లో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఈ మార్చ్ అంతా హింసాత్మకంగా మారింది. మమతా ప్రభుత్వం ఆందోళనకారులపై విచక్షణారహితంగా దాడి చేయడంతో ఆందోళనలు మరింత పెరిగాయి. మొత్తంగా వెస్ట్ బెంగాల్లో వాతావరణం వేడెక్కింది. ఈ వ్యవహారం మొత్తం ఇప్పుడు మమతా మెడకు చుట్టుకుంటున్నా కూడా ఆమెలో ఎటువంటి చలనం రాకపోగా ఇంకా కఠినంగా, క్రూరంగా ఆమె తీసుకునే నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇప్పటి వరకు మమతా బెనర్జీ ఈ కేసు విషయంపై ఎలాంటి న్యాయం చేయకపోగా తానే రోడ్డెక్కి ధర్నాలు చేసింది. ఎవరి కోసం, ఎవరితో నీ ధర్నా? కానీ ఇప్పుడు విద్యార్థులు ధర్నాలు చేస్తుంటే మాత్రం వారిపై విరుచుకుపడుతుంది. అసలు ఈ రోజు విద్యార్థులకి మమతా ప్రభుత్వానికి మధ్య ఏం జరిగిందో తెలుసా? ఆందోళనలు ఎక్కడి దాకా వెళ్ళాయి అన్నది ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ పలు ప్రజా విద్యార్థి సంఘాలు, పశ్చిమ బంగా ఛాత్రా సమాజ్ మంగళవారం చేపట్టిన నిరసన ప్రదర్శనపై పోలీసులు విరుచుకుపడ్డారు. ఆ అమ్మాయికి న్యాయం చేయాలని, న్యాయం చేయలేని పక్షంలో మమత గద్దె దిగాలంటూ వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ఘటన జరిగి చాలా రోజులైపోయింది. ఇన్ని రోజులు అయిపోయినా కూడా ఈ కేసు ఏమాత్రం ముందుకు వెళ్ళింది లేదు. అరెస్ట్ అయింది ఒక్కడే, వాడినే ఇంట్రాగేట్ చేస్తున్నారే తప్ప ఇంకా కేసుని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మాత్రం ఎక్కడా జరగట్లేదు. మరి అలాంటి సందర్భంలో న్యాయం జరుగుతుందన్న నమ్మకం విద్యార్థులకు ఎక్కడి నుంచి ఉంటుంది? అందుకే వాళ్ళు న్యాయం చేయలేని పక్షంలో మమతా బెనర్జీ గద్దె దిగాలంటూ, రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కోల్కతా వీధులన్నీ కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. nabanna abhijan అనే పేరుతో హౌడా నుంచి మొదలైన విద్యార్థుల ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నించారు. పోలీసుల చేత మమతా బెనర్జీ ఎంత పని చేసిందో తెలుసా? వాళ్ళపైకి బాష్పవాయువుని వదిలింది. వాటర్ ఫిరంగులతో విరుచుకుపడ్డారు వాళ్ళు. కొంతమంది విద్యార్థులపై లాఠీచార్జ్ చేయటమే కాకుండా వాళ్ళందరినీ దారుణంగా లాగిపడేశారు. ఈ చర్యతో చాలా మంది విద్యార్థులకు గాయాలు కూడా అయ్యాయి. దీంతో కొందరు ఆందోళనకారులు రాళ్లు రువ్వారు, మరికొందరు బారికేడ్లను తీసుకుని దూసుకొచ్చారు. ఈ క్రమంలో ఆందోళనకారులను అదుపు చేసేందుకు పోలీసులు అతి దారుణంగా లాఠీచార్జ్ చేసి గాల్లోకి కాల్పులు జరిపారు.
ఇక ఇంకోవైపు ఈ ర్యాలీ నేపథ్యంలో ముఖ్యమంత్రి mamata banerjee నివాసం దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. ఏ రేంజ్లో చేశారో తెలిస్తే ఇంకా మీరు షాక్ అయిపోతారు. ర్యాలీ నిర్వహించేందుకు ఎలాంటి అనుమతి లేదని రాష్ట్ర పోలీసులు చెప్పారు. హింసకు పాల్పడేందుకు కుట్ర పన్నారని ఆరోపిస్తూ నలుగురు విద్యార్థులను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది BJP ప్రేరేపిత కుట్ర అని, హింసకాండతో అల్లకల్లోలం సృష్టించేందుకు పన్నిన పన్నాగమని అధికార తృణమూల్ కాంగ్రెస్ ఆరోపిస్తోంది. విద్యార్థులు యుద్ధం చేస్తుంటే దీన్ని రాజకీయం చేస్తున్నారు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నేతలు. ఇక ఈ ర్యాలీ సందర్భంగా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఏ రేంజ్లో తెలుసా? బాహుబలి రేంజ్లో ఆరు వేల మంది పోలీసులను మోహరించారు. నిరసనకారులపై నిఘా నిమిత్తం డ్రోన్లను ఉపయోగించారు. బా ఎంత జాగ్రత్త! బారికేడ్లను తొలగించే అవకాశం లేకుండా వెల్డింగ్ చేసి గ్రీజ్ కూడా పూయించారు. అసలు ఉన్న సమస్యను పరిష్కరించాల్సిన స్థానంలో ఉన్న mamata banerjee ఏ మాత్రం విచక్షణ లేకుండా, ఎంత మాత్రం జాలి లేకుండా, విద్యార్థుల ఆందోళనను పట్టించుకోకుండా, ఇష్టారీతిన డెమోక్రసీ అన్నదే లేకుండా ఆమె వ్యవహరించిన తీరు నిజంగా సిగ్గుచేటు. అధికారం చేతిలో ఉంది కదా అని వారిపై పోలీసులను ఉసిగొల్పటం, టియర్ గ్యాస్ ప్రయోగించటం, వాటర్ ఫిరంగులతో దాడి చేయించటం, విద్యార్థులను అరెస్ట్ చేయించటం, ఇవన్నీ ఆమె నియంతృత్వ ధోరణికి అద్దం పడుతున్నాయి. పోలీసులు లాఠీచార్జ్ చేసినప్పటికీ, బాష్పవాయువు ప్రయోగించినప్పటికీ ఆందోళనకారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. ఆమెకు న్యాయం జరగాలి అంటూ అక్కడే బైఠాయించారు. హౌరా బ్రిడ్జి దగ్గర బైఠాయించారు. సమస్యను పరిష్కరించాల్సింది పోయి మరింత జటిలంగా తయారు చేసింది మమత. ఆరు వేల మంది పోలీసులను కాపలాగా పెట్టుకోవటం ఏంటి? ఇంకో విషయం తెలుసా? ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లను పర్యవేక్షణకు పెట్టడం చూస్తుంటే అసలు తన దాకా వస్తే గానీ మమత ఎలా వ్యవహరిస్తారో అర్థమవుతుంది. ఇంకో విషయం తెలుసా? ఇందులో ఎవరెవరున్నారో తెలుసా? ఏ క్యాడర్ వాళ్ళు ఉన్నారో తెలుసా? నలుగురు ఏడీజీలు, పదమూడు మంది డిఐజీలు, పదిహేను మంది ఎస్పీ ర్యాంక్ అధికారులు పర్యవేక్షణలో విద్యార్థులను తరిమి కొట్టేందుకు ఏర్పాట్లు చేసింది మమతా సర్కార్. నాలుగు వాటర్ కెనన్ ట్రక్కులను కూడా అందుబాటులో ఉంచింది. వాటర్ ఫిరంగులతో దాడి చేసింది ఆ విద్యార్థులపైకి. మరి అదే ఒక అభాగ్యురాలిపై దాడి చేసి చంపేసినప్పుడు ఆ వైపుకు ఒక్క పోలీసు, ఒక్క అధికారి కూడా వెళ్ళకూడదని ఆర్డర్స్ ఎలా వేశారో మరి ఇది ఇది అసలు ఆ అమ్మాయి అభాగ్యురాలు చనిపోయి ఆ సెమినార్ హాల్లో పడి ఉన్నప్పుడు అక్కడికి నిరస నిరసనకారులను పంపించేసి అక్కడ ఉన్నటువంటి ఎలాంటి క్లూలని కూడా పోలీసులకు చిక్కనివ్వకుండా మొత్తం కొలాప్స్ చేసేసి ఎలా వెళ్ళారు? అప్పుడెందుకు ఈ పోలీసులు రాలేదు? అప్పుడెందుకు వీళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు ఈ పోలీసులు? ఈరోజు విద్యార్థులు న్యాయం జరగాలని రోడ్డెక్కితే వాళ్ళపైకి ఈ రేంజ్లో ఎదురుదాడి చేస్తున్నారే. మరి ఆ రోజు విద్యార్థులు దాదాపు రెండు గంటల పైగా ఆ కాలేజీలోకి వెళ్ళి అక్కడున్నటువంటి ప్రతి ఒక్క క్లూని కొలాప్స్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ పోలీసులు ఎక్కడ పోయారు? మమతా దీది అప్పుడు ఏం చేసింది?
ఆ కాలేజ్లోకి పోలీసులను ఎందుకు పంపించలేదు? నిరసనకారులు వస్తున్నారన్న సంగతి మీకు ముందే తెలుస్తుంది కదా. ఇప్పుడు తెలిసే కదా మీరు ఇంత జాగ్రత్తగా కట్టుదిడ్డంగా ముందే మీకు మీ బారికేడ్లకి గ్రీసులు రుద్దేసి అక్కడ వెల్డింగ్లు చేపించేసి వాళ్ళు ఎవరు కనీసం మీ దరి దాపుల్లో కూడా రాకుండా మీరు జాగ్రత్త పడ్డారంటే మీకు ముందే తెలుసు మీ స్థానానికి, మీ ప్రాంతానికి, మీ దగ్గరికి విద్యార్థులు వస్తున్నారు అని. ఇన్ the same way ఆ రోజు కాలేజీకి కూడా నిరసనకారులు వస్తున్నారని మీకు తెలీదా? అసలు నిరసనకారులు అనడం కూడా తప్పే, రౌడీ మూకలు ఆ రోజు వాళ్ళు వస్తున్నారన్న సంగతి మీకు తెలీదా? అంటే తెలిసి కూడా ఆ రోజు అక్కడికి మీరు పోలీసులను పంపలేదు అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మొత్తానికి కలకత్తా వైద్యురాలి హత్యాచారం కేసు ఇప్పుడు ఒక రాజకీయ రంగు పులుముకుంది. పులుముకోవటం కాదు, పులిమేలా చేశారు. ఒక పక్క న్యాయం జరగాలంటూ విద్యార్థులు రోడ్లెక్కితే ర్యాలీతో అశాంతిని రెచ్చగొట్టేందుకు కుట్ర జరుగుతుంది అంటూ అధికార తృణమూల్ కాంగ్రెస్ ఆరోపిస్తుంది. కానీ సమస్యను అర్థం చేసుకుందామన్న కనీస ఇంగితం కూడా లేకుండా పోయింది మమతా ప్రభుత్వానికి. చేతులారా మమత తన పతనాన్ని కొని తెచ్చుకుంటుంది. చూద్దాం ఈ వ్యవహారం చివరికి ఎటువైపుకు దారితీస్తుందో. ఇక ఈ కోల్కతాలో తాజా పరిస్థితులపై అక్కడి గవర్నర్ బోస్ స్పందించారు. నిరసనలు చేస్తున్న వారిపై పలు వ్యవస్థలు ఉక్కుపాదం మోపేందుకు ప్రయత్నిస్తున్నాయి. నిరసనకారులపై తమ అధికారాన్ని చూపించవద్దని సుప్రీంకోర్టు చెప్పిన మాటలను పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి అంటూ పశ్చిమ బెంగాల్ గవర్నర్ బోస్ అన్నారు. విద్యార్థులు ఓ పక్క న్యాయం జరగాలని చెప్పి ఘటన జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఘటన జరిగి ఇన్ని రోజులైంది కాబట్టే వాళ్ళు ఆ పోరాటాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? మీరు వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి ఉన్నప్పుడు అట్లీస్ట్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీరు మాట్లాడే ప్రయత్నం చేయాలి. న్యాయం జరిగే వరకు మీతో నేను అండగా ఉంటానని మీరు భరోసా ఇవ్వాల్సింది. అలా కాకుండా వాళ్ళు వస్తున్నారని ముందే తెలిసి మీరు వాటర్ కెనన్స్ ముందే తెప్పించేసి పెట్టుకుంటారు. పోలీస్ బలగాలను ఆరు వేల మంది పోలీస్ బలగాలు మీ ఇంటి చుట్టూ కాపలా కాస్తున్నారు. పై స్థాయి క్యాడర్ అంతా కూడా మీకు అండగా ఉంటున్నారు అని అంటే, సో మీరు ముందే ఈ ర్యాలీని, నిరసనని పసిగట్టారనే కదా. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కాలేజీలో క్లూస్ని కొలాప్స్ చేసే విషయంలో కూడా వీళ్ళకి ముందే తెలిసి ఉంటుంది. కానీ అక్కడ మాత్రం మమతా సర్కార్ ఏం చేయలేకపోయిందట. కానీ ఇక్కడ మాత్రం ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు ఈ విధంగా ప్రవర్తించిందట. ఇక్కడే మనకు అర్థం కావట్లేదా మమతా బెనర్జీ ఎలాంటి తన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అనేది. ఇంత దారుణమా? ఒక అమ్మాయికి న్యాయం చేసే విషయంలో మమతా బెనర్జీ ఒక మహిళ అయ్యుండి ఈ విధంగానా ప్రవర్తించేది? పైగా తనే హోమ్ మినిస్టర్. ఒక హోమ్ మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి, ఒక హెల్త్ మినిస్టర్, ఈ మూడింటికి సంబంధం ఉన్న కేసే ఈ అభయ కేసు. మరి ఒక మహిళగా ఆమె ఏం చేస్తుంది? తను న్యాయం చేయకపోగా న్యాయం చేయాలి అంటూ డిమాండ్ చేస్తున్న వాళ్ళపై దాడులు చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఏమంటారు? ఇంతకుముందు ఎప్పుడో గతంలో ఒక సంఘటన జరిగినప్పుడు మమతాని హిట్లర్ సోదరిగా పోల్చారు. ఎస్, ఇప్పుడు చూస్తుంటే అదే అనిపిస్తుంది. హిట్లర్కి చెల్లెల్లాగా ప్రవర్తిస్తుంది మమతా బెనర్జీ. మీరు కాదంటారా?
ఇంకా ఈ దాడులు ఎంతవరకు వెళ్తాయో, మరి దీన్ని మెల్లగా సైడ్ ట్రాక్ చేసేసి తమకు ఆ అమ్మాయికి న్యాయం చేస్తారో లేదో అనే ఒక చిన్న భయం కూడా వేస్తుంది. బట్ ఏదేమైనా అక్కడ బెంగాల్లో అక్కడుండి విద్యార్థులు ఎలాగైతే పోరాటం చేస్తున్నారో మనవంతుగా మనం కూడా సోషల్ మీడియా వేదికగా పోరాటం చేద్దాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉందాం. ఏమంటారు?